హాయ్ హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినని చెప్పాను కదా, సో మా మామయ్య అల్లనేరేడుకాయల చెట్లు ఉన్నాయి చాలా, తీసుకెళ్తాను రా అని తీసుకొని వచ్చాడు. చేతికి అందుతున్నాయి, ఫుల్ ఉన్నాయి, తెంపుతా ఉన్నాడు.
ఇటు అటు అటు
సో మా మామగారు హాయ్ చెప్పండి మామ. మా అత్తయ్య గారు, అత్తయ్య హాయ్ చెప్పు, నేను చెప్ప ముందుకే చెప్తుంది, సూపర్ ఫాస్ట్.
హాయ్.
సో తెంపుతుంది కాయల్ని.
అన్ని కష్టం.
సో నాకు ఇష్టం అనేసి తీసుకొని వచ్చారు. హెల్త్కి అయితే చాలా మంచిది ఇవి. మన పల్లెటూర్లలో దొరకడం చాలా తక్కువ, అరుదు. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే జనరేషన్లో కొంచెం మార్పు వస్తుంది. జనరల్ ఫుడ్ తీసుకోవాలనేసి పండ్ల చెట్లు, కూరగాయల చెట్లు పెంచుకుంటున్నారు.
ఇగో ఇక్కడ ఉంది
బట్ అయినా కూడా ఈ కోతల బెడద వల్ల అవి కాసిన పువ్వులు పూసిన కాయలు కాసినా కూడా అవి తినలేని సిచ్యువేషన్ కోతుల వల్ల. బట్ ఎక్కడో దగ్గర రేరు వాటిలో కావలి కాస్తూ కోతుల్ని కొట్టుకుంటూ వితౌట్ కెమికల్స్ వాడుకుంటూ వాటర్ పెట్టుకుంటూ ఎక్కడో ఓ దగ్గర దొరుకుతున్నాయి అదృష్టం కొద్దీ.
ఇటు సైడ్ రా.
సో ఉన్నాయి అనేసి తీసుకొని వచ్చారు, తెంపుతున్నారు. సో చూపిస్తా. చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో పైన.
ఇందులో ఒక కవర్ ఉంటే మంచిది.
చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. పైన ఇట్లా హ్యాండ్కి అయితే అందేలాగా ఉన్నాయి. సో
నువ్వు నువ్వు అడగరు, నువ్వు యూట్యూబ్లో వస్తావు, నువ్వు తెంపుతానే నేను కూడా వస్తుంది.
నువ్వు కూడా పడవే ఇప్పుడు అంటావు ఎవరు వాళ్ళు
చాలా పెద్దగా ఉంది. సో ఎన్ని కోతులు వచ్చినా కూడా, ఎన్ని రాల్పినా ఇట్లా తినడానికి మాకు లక్కీగా కొన్ని కొన్ని అయితే దొరుకుతున్నవి. సో అదన్నమాట. సో చూపిస్తా కోతుల బీభత్సం ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది ప్రజెంట్ అని.
చింటుకి మండి అందుకో
సో ఒకసారి కింద చూడండి ఫ్రెండ్స్, అవన్నీ కోతులు చేసిన బీభత్సం, అన్ని పండ్లే.
ఒకసారి. ఇది ఇది అందుకో, ఇది అందుకో.
సో కింద చెట్టు నిండా మొత్తం రాలిపోయి ఉన్నాయి. సో మంచి మంచి తీసుకొని తినొచ్చు క్లీన్గా వాష్ చేసుకొని.
నేను తెంపుకోవాలా?
సో హెల్త్ వైజ్గా అయితే చాలా మంచిది అల్లనేరేడు పండ్లు. అది సీజన్ వైజ్గా వస్తుంది కాబట్టి అవి దొరకడంలో దొరికిన టైంలో మనము ఎంత ఎక్కువ తింటే అంత మంచిది.
అలా చెట్టుకైతే మీద వేసుకుంటావు మీద
గుండెకు మా బాగా పనిచేస్తాయి,
గుండె షుగర్ ఉన్న వాళ్ళకి కూడా పని.
సో ఇవి సీజన్ సీజన్ వైజ్గా దొరుకుతాయి కాబట్టి ఎప్పుడు దొరికితే అప్పుడు న్యాచురల్ కాబట్టి, వితౌట్ కెమికల్స్ కాబట్టి ఎక్కడ దొరికినా కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, తినండి.
షుగర్కు పనిచేస్తాయి,
హార్ట్కి అయితే చాలా మంచిది. సో మా మామని అడిగి తెలుసుకుందాం ఎందుకు పని చేస్తే ఏందని. మామ చెప్పు మామ, అల్లనేరేడు పండ్లు తింటే మనకి ఏం యూజ్ ఉంటుంది? ఇటు చూడు, రెండు పండ్లు తెంపు మామ,
రే బాబీ రారా.
గుండె నొప్పికి చాలా మంచి పని చేస్తాయి.
తిను ఒకటి.
షుగర్ ఉన్న వాళ్ళకు కూడా.
ఎట్లుంది మామ టేస్ట్ ఎట్లుంది?
తీయగా ఉంటాయి,
ఎంత మిస్ అయినామో మామ, ఫస్ట్ టైము చిన్నప్పుడు తిన్నాను. చెట్ల కిందికి ఉరుక్కుంటూ వెళ్ళి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కదా, అవి అందకున్నా కూడా బండలతోని కొట్టి కట్టెలతోని కొట్టి కింద రాలుతుంటే కడు వాష్ చేసుకొని తిన్న ఫీలింగ్ అప్పుడు. బట్ ఫస్ట్ టైం అప్పుడు తిన్న టేస్ట్ ఇప్పుడు చూస్తున్నా. సో చెప్పు మామ ఎట్లుంది టేస్ట్, ఎట్లుంది?
మంచిగా ఉంటాయి, తీయగా ఉంటాయి. గుండె నొప్పి పనిచేస్తాయి, షుగర్ పనిచేస్తాయి,
హార్ట్కి హార్ట్కి బెస్టా? షుగర్కి కూడా పనిచేస్తాయి.
షుగర్ షుగర్ కూడా పనిచేస్తాయి.
ఓకే, ఇంకా
అట్లా అని చెప్పి ఎక్కువ తినద్దు.
అంటే లిమిట్ మనకి ఎంత కావాలో అంత. రే డైలీ ఒక డైలీ అయితే డే టైంలో అయితే ఒక రోజులో అన్నీ తినలేము కదా. సో డేకి ఇన్ని అని డేకి ఇన్ని అని అట్లా one by one or two three four five అట్లా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన బాడీకి అనేది మంచిదన్నమాట.
ఒక పావు కిలో.
సో అదనమాట. అత్త ఇంకా రా చెప్పు, ఈ చెట్టు ఎవరిది అనుకుంటున్నావు?
ఇది వేరే వాళ్ళది, మాది కాదు, మా పక్క వంటి వాళ్ళది.
మీదన్నావు మరి, పక్క వాళ్ళదా?
ఉమ్.
ఇప్పుడు మీ చెట్టుకు ఉన్నాయా కాయలు మరి?
ఆ, ఉన్నాయి, వెళ్దాం.
వెళ్దాం అక్కడికి కూడా. సో ఇవే సరిపోతాయి మనకు, బోలెడు దొరుకుతున్నాయి ఇక్కడ. సో ఓకే, ఎక్కడికి కూడా వెళ్దాం. తిన్నావా మరి? తిను, టేస్ట్ చెప్పు.
తిన్నాం, చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం నేను కూడా తినడం.
బా అవునా, ఇంట్లో చెట్టు ఉందన్నావు, ఎప్పుడు తినలేదా?
ఉమ్.
ఏ ఎందుకు?
తినలేదు, ఇటు రాలే కాబట్టి తినలేదు.
ఓకే, ఇప్పుడు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఇక్కడ రాలేదు, తినలేదు, మళ్ళీ ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం చాలా బాగున్నాయి.
మీ ఇంట్లో ఉన్నది కానీ దానికి కాయలేదా కాయలు?
ఉమ్.
ఓకే, తను కూడా ఇప్పుడే తింటుందంట, చిన్నప్పుడు తినేది, బట్ ఈ మధ్యలో తినలేదంట, ఇప్పుడే తిన్నా అని చెప్తుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఎక్కడ నుంచి తెంపు మనం ఇప్పుడు మంచిగా ఎట్లా దొరకాలి తినడానికి, తెంపుకోవడానికి?
సో చెట్టు మీది పండ్లు
నువ్వు తెంపడానికి మనం వీడియోలో వాడాలి, మళ్ళీ మనం తెంపుడు కావాలి, రెండు కావాలి.
హెల్త్కి అయితే చాలా మంచిదంట, హార్ట్కి చాలా మంచిది. సో రెగ్యులర్గా ఎప్పుడు దొరకవు, సీజన్ వైజ్గా దొరుకుతాయి కాబట్టి ఎప్పుడు దొరికినా కూడా మిస్ చేసుకోకండి. మార్కెట్లో కూడా చాలా అవైలబుల్ ఉంటున్నాయి. బట్ ఓకే, తెచ్చుకొని అవి కూడా మనకు అందరికీ న్యాచురల్ దొరకాలంటే కష్టము.
మన చెట్టుకు బాగుంది.
సో మార్కెట్లో కూడా దొరుకుతుంటాయి కాబట్టి తెచ్చుకొని మంచిగా క్లీన్గా వాష్
ఓ మీరు కవర్ పట్టుకుని పోరా, బాగున్నదా?
అట్లా ఫోటో కూడా వాడు తెంపడానికి ఫోటో కావాలి.
చేసుకొని కొంచెం వామ్ వాటర్ వేడి చేసుకొని అందులో సాల్ట్ కానీ కొంచెం పసుపు కానీ, ఎందుకంటే
అది తెంపే కండు అనేసి
సాల్ట్ వేసుకొని తింటారు.
అవి మనకు వాటి వల్ల క్లీన్ చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న బ్యాక్టీరియా పైన ఆ డస్ట్ కానీ ఏదైనా ఉంటే కెమికల్లో ఏదైనా యాడ్ చేయడం వల్ల ఆ కెమికల్ కూడా ఉంటుంది కాబట్టి పసుపు కానీ సాల్ట్ కానీ కొంచెం వామ్ వాటర్ కానీ అట్లా ఏది ఉంటే అది అవైలబుల్ ఉంటే అట్లా చేసుకొని క్లీన్ చేసుకొని తినడం వల్ల చాలా మంచిది హెల్త్కి.
సాల్ట్ వేసుకో. రాములమ్మ స్వీట్ మంచి
సో ఎక్కడ దొరికినా కూడా అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. సో ఇది తెంపుతున్నారు మామయ్య అత్తయ్య.
ఇటు సైడ్ ఉంది, అయిపోయినట్టుంది.
ఇంకో సెట్ ఉన్నది, ఆ సెట్ ఇంకో ఇంకో
ఏంటి మామ?
ఇంకో సెట్ ఉంది అక్కడ.
సెట్ ఉన్నది, ఆ సెట్ కాడికి పోయి తీసుకుందాం మళ్ళీ.
సో ఇంకో చెట్టు కూడా ఉందంట, అక్కడికి వెళ్ళి తీసుకుందాం అనేసి అంటున్నారు.
అక్కడ ఎక్కువ ఉంటాయి.
సో నేనైతే బోలెడు తీసుకెళ్తా. నాకైతే ఇవి తినడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పుడో తిన్నాను చిన్నప్పుడు, సో మళ్ళీ ఫస్ట్ టైం తింటున్నా. ఇంటికి తీసుకెళ్తాను. మా ఆయనకు కూడా చాలా ఇష్టం ఇవి. సో తీసుకెళ్ళి ఇస్తా, తను ఎంత సర్ప్రైజ్ ఫీల్ అవుతాడో చూద్దాం. ఓకే.
మంచి మామ.
ఒకటి అంచు
సో హాయ్ చెప్పు బ్రో,
హాయ్ రాకేష్.
ఏం పేరు? రాకేషా? మీదేనా చెట్టు?
హాయ్.
తింటున్నావా మరి రెగ్యులర్గా?
రోజు రోజు
రోజు తింటున్నావా? ఓకే. ఇది ఎన్ని ఇయర్స్ అవుతుంది చెట్టు పెట్టి?
ఎయిట్.
ఎయిట్ ఇయర్స్ అవుతుందా? కోతులు వస్తున్నాయా?
చాలా.
చాలా వస్తున్నాయి. మరి ఏం చేస్తున్నారు కోతులు రాకుండా? ఏమన్నా
సౌండ్ సిస్టమ్
సౌండ్ సిస్టమ్ వాడుతున్నారా? సౌండ్ పెడితే పోతున్నాయా మరి కోతులు?
వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నాయా? సో కట్టెలతోటి కంటిన్యూస్గా కట్టెలు కూడా పెట్టుకున్నారు కదా, అదే అదే వాటితో వచ్చినప్పుడల్లా కొట్టేస్తున్నారు కోతుల్ని. సో కోతులు పెడితే ఎక్కువ ఉంది.
చాలా ఉంది.
ఏం చేద్దామంటావు మరి కోతులు లేకుండా ఉండాలంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు కోతుల గురించి?
ఉంది.
కోతులు పోవాలంటే ఏం చేద్దాం?
కోతులా
బాగా ఇబ్బంది పెడుతున్నాయి కదా జనాలని. ఊర్లో కూడా పంట పొలాలను నాశనం చేస్తున్నాయి, ఇంట్ల మీదకి కూడా వస్తున్నాయి, ఇళ్ళలో కూడా బట్టలు ఆరేసిన వాటర్ పెట్టుకున్న నాశనం చేస్తున్నాయి కదా. ఇట్లా ఏం చేద్దామంటావు కోతుల బాధ పోవాలంటే?
అది ఫారెస్ట్ ఆఫీసర్లో చెప్పినా కానీ రెస్పాన్స్ లేదు.
రెస్పాన్స్ లేదు, అసలు పట్టించుకోవట్లేదు ఎవరు.
లేదు,
వస్తున్నారా ఫారెస్ట్ ఆఫీసర్స్? వస్తున్నారా ఇక్కడికి?
రావట్లేదు.
ఎప్పుడన్నా కలిసారా మీరు? మీట్ అయ్యారా సార్ వాళ్ళని?
కలవట్లే కానీ అంటే రిపోర్ట్ ఇచ్చాం.
రిపోర్ట్ చేశారు ఫారెస్ట్ ఆఫీసర్ సార్ వాళ్ళకి రిపోర్ట్ చేశారు కోతుల వాళ్ళ ఇబ్బంది ఉంది అనేసి.
రిపోర్ట్ రిపోర్ట్ చేసినా ఇంకా రాలేదు, ఇంకా రాలేదు.
రిపోర్ట్ చేసినా రాలేదు, అసలు పట్టించుకోవట్లేదు. సో సిచ్యువేషన్ అట్లా ఉందండి. ఫారెస్ట్ ఆఫీసర్ సార్ వాళ్ళకి కూడా ఇన్ఫామ్ చేశారంట. సో వాళ్ళు కూడా అసలు ఎలాంటి రెస్పాండ్ అవ్వలేదంట. సో దయచేసి మన అలాంటి ప్రజలే ముందుకు రావాలి ఇట్లా. సో తమ్ముడు ఎడ్యుకేటెడ్ కాబట్టి, తమ్మునికి తెలుసు కాబట్టి కోతుల బెడద ఎక్కువ ఉంది అనేసి ఫారెస్ట్ ఆఫీసర్ సార్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసిన అంటున్నాడు. సో ఇట్లాంటి యూత్ ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్ మన ఇండియాకి. సో ఏదైనా మార్పు జరగాలంటే మనలాంటి ఇట్లాంటి తమ్ముని తమ్ముని లాంటి వాళ్ళైనా బ్రదర్స్ లాంటి వాళ్ళైనా మనలాంటి యంగ్ యూత్ వల్లనే ఏదైనా మార్పు రావాలి. సో అందరూ ముందుకు రావాలి. సో తమ్ముడు వంతు తమ్ముడు చేయాల్సిన పని అయితే తను చేశాడంత, తన వంతు సహాయము ఏదో ఒకటి చేద్దాము అనేసి ఫారెస్ట్ ఆఫీసర్ సార్కి ఇన్ఫామ్ చేసినాను. బట్ రాలేదు అక్క, ఎలాంటి రెస్పాండ్ అవ్వలేదు అంటున్నారు. సో ఇట్లాంటి మనలాంటి యంగ్ యూత్ చాలా మంది అందరూ రావాలి, ఒక్కరు కాదు, ఒక్కరితో అయ్యేది కాదు ఈ సమస్య. ఏ సమస్య అయినా ఒకరితో ఎప్పుడు మార్పు రాదు. సో ఒకరు ఒక అతనికి ఇంకా చాలా మంది తోడు అవుతేనే ఏ సమస్య అయినా కూడా దాన్ని పరిష్కరించడానికి మనకు అన్నమాట. తెంపుదాం, పండ్లు అయితే చాలా ఉన్నాయి.
సో ఇట్లా చేయితో తెంపుకొని తినొచ్చు. చాలా ఫ్రెష్, వితౌట్ కెమికల్స్, మందులు కూడా ఏం యాడ్ చేయలేదంట. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి బ్రదర్. సో ఇంకా ఏమైనా దీనివల్ల ఏమన్నా తెలుసా, ఏమన్నా ఇక్కడ ఏమన్నా యూజ్ అవుతుందా బాడీకి తినడం వల్ల?
ఇదో ఇది షుగర్ పేషెంట్ చాలా పనిచేస్తుంది,
షుగర్కి చాలా పని చేస్తుంది, ఇంకా హార్ట్కి కూడా యూజ్ అవుతుంది.
హార్ట్కి హెల్త్కి పనిచేస్తుంది.
సో షుగర్కి, హార్ట్కి, హార్ట్ పెయిన్ ఉన్న వాళ్ళకైనా, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైనా, షుగర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైనా ఇవి తినడం వల్ల చాలా క్లియర్ అవుతాయి అంట. సో మన మనలాంటి వాళ్ళకి ఇప్పుడు ఈ జనరేషన్లో దొరకడం చాలా కష్టము. న్యాచురల్గా మార్కెట్లో దొరుకుతున్నాయి. సో అవి కూడా తెచ్చుకొని క్లీన్ చేసుకొని తినొచ్చు. సో ఇవి సీజనబుల్ కాబట్టి ఎప్పుడు దొరికినా కూడా దొరికినప్పుడు అసలు మిస్ చేసుకోకండి. ఇలాంటి న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఇప్పుడు ఉన్న జనరేషన్లో పొల్యూట్ అవ్వడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఏ ప్రాబ్లం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్స్ వాడి ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల అప్పటి మట్టుకైతే ఉపశమనం జరుగుతుంది, రిలీఫ్ వస్తుంది. కానీ ఆ మెడిసిన్, ఆ ఇంజెక్షన్ వల్ల మనకి బాడీలో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి. సో అవి తీసుకోవాలి, అవి కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎమర్జెన్సీ కాబట్టి డాక్టర్లు మనకి దేవుళ్ళ లాంటి వాళ్ళు, వాళ్ళు లేకపోతే మనకు ఎలాంటి ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వదు. సో అది తీసుకోవాలి. బట్ సాధ్యమైనంత వరకు న్యాచురల్గా అవి వాడుతూ కూడా న్యాచురల్గా ఇట్లాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనలో బాడీలో ఉన్న ప్రాబ్లమ్ అనేది క్లియర్ చేస్తుంది. కాబట్టి అసలు మిస్ చేసుకోకుండా ఎక్కడ దొరికితే అక్కడ తెచ్చుకొని క్లీన్గా చేసుకొని క్లీన్ వాష్ చేసుకొని మంచిగా తినండి. సో ఎక్కువ మెడిసిన్స్ అయితే యూజ్ చేయొద్దు అనేది నా ఆలోచన. సో ఎక్కువ మెడిసిన్స్ వాడి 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 బాడీని పొల్యూట్ చేసుకోకంటే అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాడి ఇట్లా న్యాచురల్ ఫుడ్ వల్ల కొంచెం తగ్గించడం మంచిది అనేది నా ఒపీనియన్. సో అదనమాట. ఇంకో చెట్టు ఉందంట, అక్కడికి వెళ్ళి. సో ఆ చెట్టు అల్లనేరేడు చెట్టు దగ్గర నుంచి ఇంకో చెట్టు దగ్గరికి వెళ్దామనే ప్రాసెస్లో పక్కనే టెంపుల్ కనిపించింది. ఏం టెంపుల్ మామయ్య ఇది?
కోసం.
పోచమ్మ టెంపుల్. సో ఈ పోచమ్మ టెంపుల్ దగ్గర మ్యాంగో చెట్టు ఉంది, పండ్లు కూడా ఉన్నాయి, చాలా స్వీట్ ఉంటాయి అంట, తెంపిస్తా అని చెప్పారు వాళ్ళు. మామ పక్కన నిల్చో. సో నేను కూడా పెట్టుకున్నాను, మామయ్య అత్తయ్య కూడా మొక్కుకుంటున్నారు. అనుకోకుండా వచ్చినాము, మంచి దేవుని పోషమ్మ తల్లి దర్శనం కూడా మంచిగా జరిగింది. ఓకే.